పరం శాంతి. బేహద్దు పరివారంనకు బేహద్దు మా యొక్క ప్రియస్మృతులతో బేహద్దు పరం శాంతి. స్వపరివర్తన చేసుకునే బేహద్దు పిల్లలకి, స్వపరివర్తన అనగా జీతేజీ మరణే వాళ్ళ, జీవిస్తూనే మరణించేటువంటి ఆత్మలకి దేహమును మర్చిపోవటమే, అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేయటమే మరజీవ అని అంటారు. బేహద్దు బాపు ద్వారా మనకు లభించినటువంటి జ్ఞానంతో పూర్తిగా అవ్యక్తంగా మరజీవగా అయినటువంటి లాడ్లే పిల్లలకు, ప్రియమైన పిల్లలకు బేహద్దు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ప్రియస్మృతులు. 7/3/81 అవ్యక్తవాణి. హెడ్డింగ్ శాంత స్వరూపం యొక్క స్థితి అనగా అయస్కాంతంలాగా అందరినీ ఆకర్షించటం. శాంత స్వరూపం అనగా అవ్యక్త స్వరూపం, బాపు యొక్క రూపాన్ని ధారణ చేయటం, అది శాంత స్వరూపము అనగా పరం ప్రకాశం యొక్క స్వరూపం, పరం ప్రకాశం యొక్క శరీరం నలువైపులా మరి వ్యాపించాలి. జ్ఞానం వినటం వినిపించటం పని కూడా ఇక ముందు ఖతమైపోతుంది. బాపూజీ చెప్పిన పురుషార్థంలో మనం అందరం నిమగ్నం కావాలి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అనగా ఇది ప్రత్యేకంగా విశ్వ పరివర్తన అనేది కాదు, మనం మారితే ప్రపంచం మారిపోతుంది. బ్రాహ్మణులు మేల్కొంటే విశ్వం మొత్తం కూడా మేల్కొంటుంది. బ్రాహ్మణులు నిద్రపోతే అందరూ నిద్రపోతారు. బ్రాహ్మణులు అంటే అసలైన బ్రహ్మ యొక్క సంతానం. బ్రహ్మ ద్వారా వినేటువంటి జ్ఞానం ద్వారా జన్మ తీసుకునేటువంటి బ్రహ్మ ముఖారవిందంతో జన్మ తీసుకున్న ఆత్మలు బ్రాహ్మణులు అని చెప్పేవాళ్ళు. అసలైన బ్రహ్మ బేహద్ బ్రహ్మ మా సాకార రూపంలో ఇక్కడ ఉన్నారు. శాంత స్వరూపం అనేది అయస్కాంతంలాగా నలువైపులా శాంతి పరం శాంతి కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్న కారణం వల్ల అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. నోటితోటి మాట్లాడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఇక మన సైలెన్స్ యొక్క స్థితిని, డెడ్ సైలెన్స్ యొక్క స్థితి, మానసిక మౌనము యొక్క స్థితిని, స్వపరివర్తన చేసుకున్నటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. అందరూ ఈ స్థితిలో ఉన్నట్లయితే అందరి లోపల నుండి బాపు కనిపిస్తారు. అదే బాపూజీ రాత్రి కూడా సాక్షాత్కారాలు 18/1/18 నుంచి ప్రారంభమైపోతాయి అని చెప్పారు. అంటే ఇది మాటి మాటికి స్మృతి చేయాలి, బాపుని జ్ఞాపకం చేయండి అనేటువంటి మాట. ఇప్పుడు హోలీయెస్ట్ బాపు హోలీ హంసల్ని కలుసుకోవటం కోసం వచ్చారు. హోలీ అనగానే పవిత్రమైనది, హంస అంటే న్యారా ప్యారాగా ఉండేది, మంచి చెడుని మనం డివైడ్ చేసేది. మిలన్ మేళా సిర్ఫ్ కేవలం సర్వశ్రేష్ఠ బ్రాహ్మణులైనటువంటి మీరే జరుపుకుంటూ ఉన్నారు.
కలుసుకునేటువంటిది, బేహద్ బాపుని కలుసుకునేటువంటి మిలన్ మేళ సర్వశ్రేష్టమైన ఆత్మలే కలుసుకోగలుగుతారు. బాపూజీ నిన్న ఫోన్లో కూడా ఈసారి వచ్చేటువంటి ఆత్మలందరూ బేహద్దు పిల్లలే అని చెప్పారు. ఇంకా ఎవరైతే బేహద్దు పిల్లలు రావాలనుకుంటూ ఉన్నారో టైం లేదు, రిజిస్ట్రేషన్ అయిపోయింది, మరి తర్వాత వచ్చినా కూడా బాపుని కలుసుకోలేరు, ఇంకొక నెల రోజులుంది, అందరూ కూడా పురుషార్థం చేయండి అని చెప్పారు. ఎందుకంటే సర్వశ్రేష్టమైనటువంటి ఆత్మలకే బాపు కలుసుకోవటం, పవర్ ఇవ్వటం, తయారు చేయటం అనేది ఉంది. స్నేహము అనేటువంటి ప్రేమ అనేది మరి బాపు ఇచ్చిన దానికి రిటర్న్గా మనం మరి ఇప్పుడు సేవతోటి పురుషార్థంతో మనం ఇవ్వాలి. సత్యమైన మనసు బేహద్దు బాపుని వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే సత్యమైనటువంటి ఆత్మలు ఉన్నారో ఆ స్నేహము, ఆ ప్రేమ పరమ సత్యం వరకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. బాపు పైన ప్రేమ అనేది ఎలా చూపిస్తాము? ఆయన చెప్పినట్టు చేయటం, పురుషార్థం తయారు కావటమే. అది చూసి అందరూ కూడా మరి ప్రేరణ తీసుకుంటారు. సేవా రూపంలో సంఘటితంగా చేసి మనం చూపించాము. బాపు దాదా యొక్క ప్రేమ అనేది మరి దానికి రెస్పాన్స్ ఇవ్వాలి. పిల్లల సహయోగ రూపంలో సేవ చేసి చూపించారు. బాప్ దాదా పిల్లల యొక్క సేవను చూసి కూడా ఖుషి అవుతూ ఉన్నారు. ప్రకృతి కూడా మరి ఆసురీ సంప్రదాయాలు విఘ్నాలు వేస్తూ ఉంటారు. ఈ విఘ్నాలను దాటుకొని ముందుకు వెళ్తున్నందుకు శుభాకాంక్షలు. ఎందుకంటే మరి హద్దులో ఆత్మలో హద్దులో మాటలు చెప్పి పడేస్తూ ఉంటారు. మనకు విఘ్నాలు సంఘటన లోపల కూడా వస్తూ ఉంటాయి. అన్నిటినీ అధిగమించి మనం వెళ్తేనే బేహద్దు పిల్లలం అవుతాం. సంఘటనా శక్తి అప్పుడు ప్రారంభం అవుతుంది. ఇది షాంపిల్ రూపంలోనే ఉంది. బాపూజీ చెప్పారు కదా, సాక్షాత్కారాలు 18/1/18 జరుగుతాయి అని అంటే ఆదిలో శాంపిల్ రూపంలో జరిగింది. అనగా కేవలం ఒక బ్రహ్మక ద్వారానే మరి సాక్షాత్కారాలు జరిగినాయి. అంతిమంలో బ్రాహ్మణుల అందరి ద్వారా సాక్షాత్కారాలు జరుగుతాయని అవ్యక్తవాణిలో చెప్పారు. అందుకని సాక్షాత్కారాలు జరిగినాయి. ఇంకా పిల్లలందరూ కూడా వెతుక్కుంటూ వస్తారు. ఆల్రెడీ తయారయ్యే ఉన్నారు. చోటూరాం ఆపేశారు అని కూడా చెప్తున్నారు బాపు. 9,16,000 మంది వచ్చేస్తే కనుక మరి బేహద్దు సేవ సఫలత అవుతూ ఉంటుంది. ముందు బేహద్దు పిల్లల్ని 108 మందిని 1008 మందిని తీసుకుని వెళ్ళటం కోసమే, బేహద్దు పిల్లలందరినీ తీసుకుని వెళ్ళటం కోసం చోటూరాం బాపు ఎదురు చూస్తూ ఉన్నాడు. పూర్తిగా మల్టీ యూనివర్స్ మృత్యులోకాన్ని అమరలోకంగా పరివర్తన చేయాలి. బాపూజీ కూడా చెప్పారు నిన్న, సాకారంగా వచ్చి ఒక్క సెకండ్లో మృత్యులోకాన్ని సమాప్తి చేసి మల్టీ యూనివర్స్ను కొత్తగా తయారు చేయాలి అని ఆ పనిలో నిమగ్నమే ఉన్నారు. దీనికోసం మనం కూడా యోగదానం సంకల్పాలతోటి పురుషార్థం చేయాలి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. దీని గురించి రకరకాల శ్రేష్ఠ సంకల్పాలు మరి తయారవ్వటానికి ఉండాలి. బాపూజీ చెప్పారు ఎంతమంది రెడీ అయ్యారు అని. అంటే నష్టోమోహులుగా కావాలి. కర్మాతీత స్టేజ్కి చేరుకుంటేనే మనకు సఫలత, బాపూజీ హెల్ప్, ఆకారి బాపు హెల్ప్ లభిస్తుంది అని చెప్పారు. నిన్న మౌనికా బేన్ కూడా అడిగారు, సమాధి స్టేజ్కి చేరుకుంటేనే మనం ఎగరగలుగుతామా అని. ఆల్రెడీ ఆ యొక్క పురుషార్థం, సేవా పురుషార్థం, కర్మయోగి స్టేజ్లో మీరు ఉండాలి అని అనంతభాయ్ చెప్పారు. అనగా చోటురాం బాపు అంతిమ సమయంలో పవర్ ఇచ్చి అందరినీ తీసుకొని వెళ్తారు. అయినా మనం రెడీగా ఉండాలి. నష్టో మోహ అయితేనే స్మృతి స్వరూపంగా ఉంటాము. కాబట్టి హద్దులో వాటి మించి మోహం తొలగించుకోండి. స్థూలము సూక్ష్మము మించి కూడా మనసు తొలగిపోవాలి. హద్దు ఔర్ బేహద్దును కూడా మనం దాటుకొని వెళ్ళిపోవాలి. అప్పుడే ఏదైతే మనం చేయాలనుకున్నామో అది మన జన్మసిద్ధ అధికారంగా లభిస్తూ ఉంటుంది. శ్రేష్ఠ సంకల్పాలతోటి మనం పూర్తిగా దివ్య స్టేజిని పొందాలి. బాపును చూసి సంతోషపడుతూ ఉన్నారు మీ యొక్క సేవను అవన్నీ చూసి. ఈ సంఘటనలో బాపూజీ మనకు నేర్పినది మనం ముందు ముందు తీసుకొని వెళ్తూ ఉండాలి. ఈ పాఠాన్ని పక్కా చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ పాఠం అదే, లాస్ట్ పాఠం అదే అని బీకే నుంచి చెప్పేవాళ్ళు. ఆత్మ పాఠమే ఫస్ట్ పాఠం, అదే లాస్ట్ పాఠం. ఆత్మస్వరూపంలో ఉంటేనే నష్టోమోహులవుతాము, కర్మ బంధనాలన్నీ తొలగించుకోగలుగుతాం, పరం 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 పరమాత్మ స్వరూపానికి వెళ్ళగలుగుతూ ఉంటాం. ఇక ముందు ముందు వెళ్ళేటప్పుడు రెడీగా, ఎవరు రెడీగా కావాలి అంటున్నారు. ఎవరు రెడీగా ఎంతమంది ఉన్నారు అని, ఎగిరిపోవటానికి ఎంతమంది ఉన్నారు అని బాపూజీ మరలా రాత్రి అడిగారు. మరి మనం అందరం కూడా రెడీగా ఉన్నామా చూసుకోవాలి. తయారయ్యి ఉన్నామా చూసుకోండి. సర్దుకొని కూర్చున్నామా, అది ఎవరు రెడీగా ఉండటం. ఎవరు రెడీ అంటేనే డబల్ లైట్ స్వరూపం. డబల్ లైట్గా ఉంటే సదా ఎవరు రెడీగా ఉన్నట్లు. ఆత్మ లైట్గా ఉండాలి, మరి కర్మ బంధనాల నుంచి లైట్గా ఉండాలి. పూర్తిగా లైట్ అంటే హల్కాగా, లైట్ అంటే ఒకటి ప్రకాశం. ఆత్మ ప్రకాశంలో ఉంటే పరం ప్రకాశాన్ని జ్ఞాపం చేస్తూ బేహద్కే బేహద్దు పరంధామంలో మనం ఉంటూ బాపుని, బాపు రూపాన్ని, దాదాజీ స్వరూపాన్ని మనం ధారణ చేస్తే డబల్ లైట్ స్వరూపంగా అయిపోతాం. అప్పుడు ఎవరు రెడీగా అవుతాం. ఇదే సఫలత మూర్తులుగా మనల్ని తయారు చేస్తుంది. సదా మనసులో మగ్నావస్థలో ఉండాలి. మరి అందరూ కూడా శాంతి యొక్క చుంబకు, పరం శాంతి యొక్క అయస్కాంతాల్లోకి ఆకర్షించే విధంగా మీరు బాపు రూపాన్ని ధారణ చేయాలి. బాపు రూపమే అయస్కాంతము, దాదాజీ రూపాన్ని ధారణ చేయటము ఇదే అయస్కాంతం, ఇదే అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది.
అచ్చా, బేహద్దు పరివారానికి బాపూజీ చెప్పింది, మీరందరూ కూడా స్వయం అనుభవాలు చేసుకున్నదంతా కూడా రికార్డింగ్ చేయండి. యూట్యూబ్లు ఉంటాయి, ఇది చూసి అందరూ వస్తారు అంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక పేపర్ల మీద రాసుకొని 2-3 సార్లు ప్రాక్టీస్ చేసి ఆడియో పంపించండి. దాన్ని వీడియోగా తయారు చేసి అనుభవాలు పెట్టడం అనేది జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాగా జ్ఞానం అర్థం చేసుకున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, మీకు బాపూజీ జ్ఞానం ఎలా అనిపించింది అనేటువంటి విషయాన్ని మీరందరికీ చెప్పగలగాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే.